హలో, మ్యాథ్స్ అన్నావు?
ఇక్కడేంటి?
ఒక్క నిమిషం. మ్యాటర్ ఏంటంటే A plus B whole square is equal to A square plus B square plus 2AB.
I don't understand. I'm not MPC.
Reason చెప్పొచ్చు కదా.
Krishna, please try to understand. You are running behind the wrong girl. నువ్వు నాకు ఎంత దూరంగా ఉంటే అంత హ్యాపీగా ఉంటావు.
ఓ, జనరల్గా చెప్తున్నావు కదా, తెలుసు. గర్ల్స్కి ఎంత దూరంగా ఉంటే బాయ్స్ అంత హ్యాపీగా ఉంటాం. కానీ ఏం చేస్తాం, ఉండలేం.
ఆహా, నీకే. ఇదిగో ఇది కూడా నీకే. అంతలా ఇష్టపడుతున్నాడు, ఒప్పుకోవచ్చు కదా.
నేను ఇష్టపడటం స్టార్ట్ చేస్తే వాడు కష్టపడటం స్టార్ట్ అవుతుంది.
ఏమయ్యా ఈ కలర్లన్నీ ఏంది గిట్ల గీసిండు ఎవడు? మొత్తం ఎవడయ్యా గీసినోడు? బిల్డింగ్ అంతా పాడు చేసిండు.
రీజన్ చెప్పొచ్చు కదా.
నీకు రీజన్ కావాలి అంతేగా? విను, I hate this marriage system. My dreams are different. నాకు నచ్చినంత కాలం జాబ్ చేస్తా, సంపాదించి వరల్డ్ టూర్ పోతా. ఫైనలీ ఏ కంట్రీ నచ్చితే అక్కడే సెటిల్ అయిపోతా. అంతేగాని ఈ మొగుడు పెళ్ళి, I don't want to restrict myself.
Okay, ఈ ఇల్లు పెళ్ళి ఇదంతా ఏమొద్దు, నీకు నచ్చినట్టుండు, ఎక్కడికైనా తిరుగు, కానీ నాతో తిరుగు ప్లీజ్. ఏ కంట్రీ అయినా సెటిల్ అవ్వు, కానీ నీతో నన్ను సెటిల్ అవ్వు నువ్వు, ప్లీజ్ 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 ప్లీజ్.
అయ్యో దేవుడా, నీకెలా చెప్పాలి?
ఎలా చెప్పినా ఓకే, బట్ ఓకే చెప్పంతే. ఓకే. వృందా ఎక్కడ? ఆఫీస్లో కూడా కనిపించట్లేదు.
ఎందుకురా దాన్ని అలా టార్చర్ చేస్తావు?
నేనా?
నీ వల్ల దానికి సరిగ్గా నిద్ర కూడా ఉండట్లేదు తెలుసా? దేనికైనా లిమిట్ ఉంటుంది, ఓకే?
లిమిటా? ఒకసారి చిన్నప్పుడు మనకు స్కూల్ వద్దని తెగ మారం చేసేవాళ్ళం. సరే అని చెప్పి మన పేరెంట్స్ మానిపించేస్తుంటే ఈ రోజు మన స్టేజ్కి వచ్చేవాళ్ళమా? ఏదైనా మన మంచికే. మొదట్లో మనకు అర్థం కాదంతే.
నీతో మాట్లాడడం కష్టంరా బాబు.
ఎవరు నాతో మాట్లాడమన్నారు? వృంద ఎక్కడ ఉందో చెప్పు.
నీ టార్చర్ తట్టుకోలేక మనశ్శాంతి కోసం మున్నారెళ్ళింది.
Okay, thank you.
ఏ ఎక్కడికి వెళ్తావు?
మున్నార్కి.
ఆహా, కాదు, మైసూర్ వెళ్ళింది, మైసూర్.
అక్కడికి నువ్వు వెళ్ళు.
ఛ.
ఎలా చెప్పినా ఓకే, బట్ ఓకే చెప్పంతే.
కృష్ణ, ఏ కృష్ణ.
ఎవరిని చూసినా నా అలాగే అనిపించడం, ఎవరెవరిని పిలిచినా నా పేరే వినిపించడం నీకు ఇంకా అర్థం కాలేదా? ఇదే ప్రేమ అంటే. You are in love Vrinda. Reason చెప్పచ్చు కదా, అడిగేది నిన్నే.
కృష్ణ, నిన్ను రిజెక్ట్ చేయడానికి నాకు ఏం రీజన్ ఉంటుంది? ఇన్ఫ్యాక్ట్ ప్రాబ్లం నాకుంది.
గీతాంజలి సినిమాలో క్యాన్సర్ ఏమైనా? నాకు రేపటి గురించి బెంగలేదు, ఈరోజే ముఖ్యం. ఉన్నంతకాలం కలిసి ఉందాం. లేదంటే పెళ్లి చేసుకుందాం సినిమాలో సౌందర్యలాగా సెక్సువల్ అబ్యూస్ ఏమైనా పర్లేదు, వెంకటేష్ కంటే బాగా చూసుకుంటాను నేను.
రే ఆపరా, నీకో దండం. నాకు ఇష్యూ ఉంది, బట్ నువ్వు అనుకునే అంత వర్స్ట్ అయితే కాదు. నా A+B whole స్క్వేర్లో 2AB ఉండదు. I have POI disorder, premature ovarian insufficiency. పిల్లలు పుట్టరు.
Vindu, I love you. నేను నిన్ను నిన్నుగా ప్రేమిస్తున్నాను, నీకు పుట్టబోయే పిల్లల కోసం కాదు. నువ్వు అవునన్నా కాదన్నా నేను వదిలేదైతే లేదు అనేసుకున్నా ఇక్కడ. Says I wait for you till you say yes.
ఎవరైనా పిల్లలకి ఎందుకు పెళ్లి చేయాలనుకుంటారు? వంశాన్ని అభివృద్ధి చేయడానికేగా. వాడంటే వెర్రోడు, వదిలేసి నీకైనా ఉండాలిగా. వాడు పిలవగానే ఏ మోహం పెట్టుకొని వచ్చేశా?
నీకు నిజంగా పిల్లలు అక్కర్లేదా?
ఫ్రాంక్లీ స్పీకింగ్, నాకు పిల్లలంటే చాలా ఇష్టం. పిల్లలు అక్కర్లేదా అంటే కావాలనే అంటాను. అలా అని నువ్వే కనాల్సిన అవసరం లేదు. Hello hello hello, wait wait. పిల్లల్ని నువ్వు కనాల్సిన అవసరం లేదంటే నేను వేరే వాళ్ళతో కంటాను కాదు, ఆర్ఫరెన్స్లో అడాప్ట్ చేసుకోవచ్చు కదా అని.
నిన్ను రిజెక్ట్ చేయడానికి నాకే రీజన్ కనపడట్లా. అంత మంచోడివి నువ్వు, సో నాకేం అబ్జెక్షన్ లేదు. యూజువలీ లడ్కియోं को ఇడియట్స్ ही పసంద్ ఆతే हैं. నాకు నువ్వెలా నచ్చావో తెలియట్లా.
ఎస్,
వెయిట్ వెయిట్ వెయిట్, నాదో కండిషన్.
చెప్పు.
నా ఇష్యూ గురించి మీ ఇంట్లో వాళ్ళకి చెప్పాలి, పెళ్ళికి ముందే.
ఓకే.
పెళ్ళి తర్వాత మళ్ళీ ఇంట్లో వాళ్ళు పిల్లలు అది అంటే ఆ టార్చర్ నా వల్ల కాదు.
హే, నువ్వన్నీ మర్చిపో, మా ఇంట్లో ఒప్పించాలి అంతే కదా. నాకు వదిలేసే. మా ఇంట్లోనేనా మీ ఇంట్లో కూడా ఒప్పించాలా చెప్పు, కన్విన్స్ చేస్తా. నువ్వు ఒప్పుకున్నావు కదా, అది చాలు నాకు, అది చాలు. అమ్మా.
ఓకే, మళ్ళీ కలుద్దాం.
Okay, bye.
Bye.
కొంప తీసి నా మాటలు అమ్మకింపించేసేయంటి. కృష్ణ, ప్రేమను ఎలాగో గెలిపించావు, పెళ్ళికి దారి చూపివయ్యా. అమ్మా.
కృష్ణ, అక్కకి డెలివరీ డేట్ ఇచ్చేశారా?
ఆహా.
ఈ శుక్రవారమే.
ఆహా.
అమ్మమ్మ వచ్చేస్తుందిరా కృష్ణ, నువ్వు త్వరగా రారా.
సరే అమ్మా. కృష్ణ, గ్రౌండ్ బాగా సెట్ చేసావు, ఇంక నేను ఆడతా చూడు.